Welcome to Focus Anantha News bulletin. న్యూస్లో ముందుగా హెడ్లైన్స్. కింగ్ ఖాన్ షారుఖ్తో గత ఏడాది బ్లాక్ బాస్టర్ కొట్టారు డైరెక్టర్ అట్లీ. ఈ చిత్రం తర్వాత అల్లు అర్జున్తో అట్లీ సినిమా చేస్తారని రూమర్స్ వచ్చినప్పటికీ ఇది పట్టాలెక్కలేదు. దీంతో మరో బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్తో సినిమా చేసేందుకు అట్లీ రెడీ అయిపోయారు. ఇప్పటికీ ఈ సినిమా స్టోరీని సల్మాన్కి చెప్పగా ఆయన గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చినట్లు వార్తలు వచ్చాయి. అయితే తాజాగా సల్మాన్తో అట్లీ చేయబోయే సినిమా మల్టీ స్టారర్ అంటూ టాక్ నడుస్తుంది. తాజాగా సమాచారం ప్రకారం ఈ చిత్రంలో సూపర్ స్టార్ రజనీకాంత్ను మరో హీరోగా తీసుకోబోతున్నారట.
రజనీ సల్మాన్ కాంబో ప్రస్తుతం ఈ విషయమై రజనీతో అట్లీ చర్చలు జరుపుతున్నారట. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలోనే మరో క్రేజీ మల్టీ స్టారర్గా ఈ చిత్రం నిలిచే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ సినిమా స్క్రిప్ట్ పనులు ముగింపు దశకు చేరుకున్నాయట. వచ్చే ఏడాదిలో సినిమా సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉంది. ఈ చిత్రాన్ని సన్ పిక్చర్స్ బ్యానర్స్ పై కళానిధి మారన్ నిర్మించనున్నారు. ఇక కెరీర్ విషయానికొస్తే ప్రస్తుతం రజనీకాంత్ వెట్టయాన్తో బిజీగా ఉన్నారు. ఈ చిత్రం ఇదే ఏడాది రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇది కాకుండా లోకేష్ కనకరాజ్తో రజనీ చేస్తున్న కూలీ షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుంది. మరోవైపు సల్మాన్ ఖాన్ ప్రస్తుతం ఏఆర్ మురుగదాస్తో సికిందర్ అనే సినిమా చేస్తున్నారు. ఇందులో రష్మిక మందన్న హీరోయిన్గా నటిస్తుంది. ఇది పూర్తయిన వెంటనే అట్లీ సినిమా మొదలుపెట్టే అవకాశం ఉంది. ఇటీవల కాలంలో దక్షిణాదిలో పట్టు సాధించాలని సల్మాన్ ఖాన్ గట్టిగానే ట్రై చేస్తున్నారు. అందరూ బాలీవుడ్ నుంచి హాలీవుడ్కి వెళ్లాలనుకుంటున్నారు, కానీ నేను మాత్రం సౌత్కి వెళ్లాలనుకుంటున్నాను అంటూ గతంలో సల్మాన్ మీడియాతో కూడా చెప్పారు. ఎందుకంటే సౌత్ నార్త్ కలిసి సినిమాలు చేస్తే బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి నంబర్లు వస్తాయో ఊహించుకోండి అంటూ సల్మాన్ చెప్పుకొచ్చారు. సల్మాన్కి నార్త్లో ఎలాగూ తిరగలేదు. దీంతో సౌత్లో అవకాశం వచ్చిన ప్రతిసారి గెస్ట్ పాత్రలతో సత్తా చాటుతున్నారు ఆయన. మెగాస్టార్ చిరంజీవి గాడ్ ఫాదర్ చిత్రంలో సల్మాన్ ఖాన్ గెస్ట్ రోల్ చేసిన సంగతి తెలిసిందే. అలానే తన సినిమాల్లో సౌత్ హీరోలు కూడా అతిథి పాత్రలో నటించేందుకు సల్మాన్ ఇష్టపడుతున్నారు. మరి సల్మాన్ సౌత్ ఫార్ములా వర్కౌట్ అవుతుందో లేదో చూడాలి.